శ్రీ ప్రజ్ఞాన లక్షణానంద స్వామి సద్గురు సార్వభౌములు వారికి, శ్రీ అక్షర లక్ష్మణ స్వామి పితామహులకు, శ్రీ బృహద్వాసిష్ట ఆర్ష సిద్ధాంతములకు, శ్రీ మదశల గురు పీఠములకు. శ్రీ అక్షర లక్ష్మణ స్వామి వారి యొక్క నలభై ఎనిమిదవ వార్షికారాధన, శ్రీమాన్ ప్రజ్ఞాన లక్ష్మణానంద స్వామి వారి యొక్క ముప్పై ఏడవ వార్షికారాధన, శ్రీ నిష్కర్మ సాంబ వారి ప్రథమ వార్షికారాధన సందర్భంగా మనం ఉదయం శ్రీ దయానంద కుప్పిశెట్టి జగపతిరావు వారి వారి యొక్క కరకమలముల మీదుగా జెండా ప్రతిష్టాపన కార్యక్రమము నిర్వహణ జరిగింది. అనంతరము అమ్మ శ్రీ నిర్మలాంబ ఓలే రామయ్యమ్మ గారి యొక్క సారథ్యంలో మొదటి మొదటి సభ నిర్వహణ జరిగింది. తదనంతరము శ్రీ సమరస ఆనంద బొడి కృష్ణమూర్తార్యుల వారు తూర్పుగోదావరి జిల్లా సమాఖ్య అధ్యక్షులు మరియు వారి సోదరులైన బొడ్డు సంఘోద్ధారక బోటి సత్యనారాయణ గారి యొక్క సారథ్యంలో ఇప్పటి వరకు, అనంతరం రాము గారి యొక్క సారథ్యంలో మనకు మనం పిలిచిన వెంటనే అదే నేను శ్రీకాకుళం జిల్లా వరకు కూడా పిలవడం జరిగింది. ఆశ్రమం నరసన్నపేట ఆశ్రమం వాళ్ళని కూడా రమ్మనే ప్రయత్నం చేశాము. అట్లాగే విజయనగర వాస్తవ్యులైనటువంటి మొయిదు సత్యనారాయణ గారు, చింతల రాజశేఖర్ గారు కూడా స్వయంభూగా వస్తామని చెప్పారు వాళ్ళు. అటువంటి వాళ్ళు మళ్ళీ రామన్నారు, మళ్ళీ వస్తామన్నారు, మళ్ళీ రామన్నారు, లాస్ట్కి వచ్చి రాత్రికి రామంటున్నారు. ఈ విధంగా ప్రక్రియలో వాళ్ళు రాలేదు. ఇంకా చాలామంది గురువులు రాలేదు. ఈ సభ సామాన్యంగా తలచకండి. ఈ ఆశ్రమంలోకి శ్రీ సత్యమమలాంబ సమేత శ్రీ కూరాకుల దుర్గానంద కూరాకుల రంగనాథ పంచదశి స్వామి వారు, పార్వతమ్మ వారు కూడా ఈ ఆశ్రమానికి వచ్చారు. మా అయ్యగారు చెప్పేవారు, వారిని మేము చూడాల. అనంతరం చప్పటి గంగరాజార్యులు వారు, అట్లాగే కొపనాతి గంగరాజు గారు ఈ సభలో పితామహులైన తూర్పుగోదావరి జిల్లాకి వంద సంవత్సరాల వయోపరిమితితో జీవించినటువంటి వ్యక్తి కొపనాతి గంగరాజు గారు కూడా ఈ సభలో ప్రదర్శన చేయడం జరిగింది. అట్లాగే రావిగుంట చెరువు పాట రామస్వామి గారు కూడా ఈ సభలో అత్యంత ఉత్సాహంగా భజన సమూహంతో చేసినటువంటి సభ.
అట్లాగే చెన్నై లక్ష్మణానంద స్వామి టేకు వెంకనారాయణ గారు కూడా ఈ సభలో ప్రవచనం చెప్పడం జరిగింది. అట్లాగే స్టేజీ టైగరు శ్రీ నీలం వెంకటరత్నం గారు కాకినాడ మున్సిపల్ గారు అనేటువంటి నామధేయంతో వ్యవహరించినటువంటి వ్యక్తి. తర్వాత పూర్ణానంద పల్లమరాచార్యులు వారు, నేమాని వెంకటరామం గారు, ఇంకా చాలామంది వ్యక్తులను ఇక్కడ తీసుకొచ్చి సభలో నిర్వహణ చేయడం జరిగింది. అటువంటి మహానీయులైనటువంటి సభలో నేడు మన పిలుపునందుకొని మనం గురువాక్యములకు బద్దులై వచ్చి మనకి కార్యనిర్వాహం చేసినటువంటి అమ్మ శ్రీ నిర్మలాంబ ఓలేటి రామయ్యమ్మ గారికి సాష్టాంగ దండ ప్రణామములు అర్పిస్తూ, తరువాత శ్రీ సమరసానంద బొడ్డు కృష్ణమూర్తి గారు, తూర్పుగోదావరి జిల్లా సమాఖ్య అధ్యక్షులు వారు, బొడ్డు చిన్న వెంకటాయపాలెం, పూర్ణానంద బొడ్డు సత్యనారాయణ గారు సంఘోద్ధారకులు, బొడ్డు చిన్న బొడ్డు చిన్న చిన్నబొడ్డు వెంకటాయపాలెం, సభా ప్రారంభులుగా ఓలేటి రామయ్య గారు ఉన్నారు. తర్వాత ఆత్మాతీతానంద కొపనాథి వెంకటేశ్వరు గారు, వీరి నాన్నగారు గారు అంటే రేపు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఒకటి తారీఖుల్లో వీరి ఆశ్రమంలో అత్యంత వైభవోపేతంగా ఒరిస్సా నుంచి కూడా గురువులు వస్తున్నారు.
మా నాన్నగారు కలకత్తా, ఒరిస్సా, ధర్మవరం, అనంతపురం జిల్లా,
కదిరి కదిరి బ్రహ్మానంద స్వామి వారికి రెండు గంటల కాలం కాలాన్ని కట్ చేసి రెండు గంటల కాలం ప్రవచనంగా కదిరి బ్రహ్మానంద స్వామి వారికి ఇవ్వటం కూడా పేపర్లో ప్రింట్ చేశారు. ఆయన సాంఖ్యతారక మనస్సులో మంచి దిట్ట. ధర్మవరము బండారు సుబ్బారాయార్యులు వారి శిష్యులు, మేము సుపరిచితులు మాకు. అట్లాగే ఇంకా మాకు కెల్ల నారాయణ గారు, ఆదినారాయణ గారు, కెల్ల ఆదినారాయణ గారు మాకు సుపరిచితులు, ఒరిస్సా అయింది.
ఆదినారాయణ గారు, ఎల్ల ఆదినారాయణ, ఒరిస్సా.
ఈ అటువంటి మహానీయులందరినీ తీసుకొచ్చి వీరు మాకు ప్రథమంలోనే ఇరవై ఎనిమిదో తారీఖునే పేపర్లో ప్రింట్ చేయడం జరిగింది మా పేరు కూడాని. అనంతరం ఇరవై తొమ్మిదో తారీఖు వస్తాము. ఇంకో మా లక్ష్మీనారాయణ గారు యొక్క తండ్రి గారు పరమైపోయిన రోజండి పౌర్ణమి. కొన్ని కారణాంతరాల వలన ఇరవై ఎనిమిదో తారీఖు మేము మార్పు చేయడం జరిగింది. అది ఆ దాన్ని పురస్కరించుకుని ఇరవై తొమ్మిదో తారీఖును వస్తాం తప్పనిసరిగా ఆశ్రమానికి.
అవును, జయ గురు.
అందరూ వెళ్ళండి అమ్మా, మంచి ప్రవచకులు వస్తారు, ఖాళీ స్థలము, మీకు తినుటకు పడుకోవడానికి కూడా అవకాశంగా రెండు వందల మందికి పడుకునేలాగా మాకు సమకూరుతున్నారు.
మన ఆశ్రమం టెంట్ పెడతాం,
అక్కడ ఆశ్రమం షెడ్ కూడా వేస్తున్నారు, చాలా చక్కగా ఉంటుంది.
షెడ్ కూడా వేస్తాం ఇప్పుడు. అది వెనకాల టెంట్ కూడా వేసి.
అక్కడ బోడిసిన వెంకటాయ
కట్టేసి కట్టేశారు.
అందుచేత మరియు శ్రీ ఆత్మాతీతానంద స్వామి కొప్పనాథ్ వెంకటేశ్వర్లు గారు, శ్రీ గుణానంద గరగ స్వామి గారు, శ్రీ భూమానంద సప్పిడి భానుమూర్తి గారు, గురు కరుణానంద కురుపు నాగేశ్వరరావు గారు. ఇప్పటి వరకు మనకు ఇదే తీస్తున్నారు ఆయన.
ఆయన చెప్పరా?
ఆ శ్రీమించిన అచల BHODHA అనేటువంటి యార్డు పెట్టి మనకి ఇక్కడే తూర్పుగోదావరి జిల్లా కాకుండా ఇతర ప్రాంతాలకు పోయి ఆయన గన్నవరం వాస్తవ్యులు. మన అమలాపురం దాటిన తర్వాత రాజ్యాలు పోయే ప్రాంతంలో ఉన్నటువంటి గన్నవరం వాస్తవ్యులు మాకు సుపరిచితులు. ఆ మా యొక్క ప్రసారాన్ని కూడా వారు శ్రీమించిన అచల బోధలు వ్యక్తం చేస్తూ యార్డుల రూపంగా ప్రసారం చేస్తున్నారు. ఆ వారికి మేము కూడా కొన్ని శృతులు ఇస్తూ వారికి సహాయ సంపత్తులు అందిస్తున్నాం. ఇక ముందు కూడా ఆయన మాకు కాన్ఫరెన్స్ కాల్ అంటారు, మరి ఏదో అంటాం కదండి, మేము అడుగుతున్నామండి. ప్రతి గురువారము రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు కాన్ఫరెన్స్ కాల్ ద్వారా సభ్యులందరికీ బోధలు అందిస్తున్నాం. అట్లాగే ప్రతిరోజు ప్రశ్నలు వేస్తాము. మా గ్రూప్ పేరు అచల గురువాక్షం నాగేశ్వరరావు గారు. ఆ తర్వాత నాగేశ్వరరావు గారు మాకు కుడిపూడి వాస్తవ్యులు, కుడుపు నాగేశ్వరరావు గారు గన్నవరం వాస్తవ్యులు. ఆ తర్వాత పురం చెట్టు ధనబాబు గారు రామచంద్రపురం వాస్తవ్యులు. తర్వాత తంగెళ్ళ అప్పారావు గారు ముక్కళ్ళ వాస్తవ్యులు, ముక్కళ్ళ అప్పారావు గారు పుత్రరత్నము. అక్కడ ఆశ్రమం కూడా ఉంది. ఆ ఆశ్రమంలో సభాధ్యక్షత వ్యవహరిస్తూ ఆ ఆశ్రమాన్ని కూడా మేము నిర్వహణ చేస్తున్నాం. తంగెళ్ళ అప్పారావు గారి యొక్క పుత్రరత్నం సత్యనారాయణ గారు, శ్రీ అఖిల పరిపూర్ణానంద పినపోతు అన్నవరం గారు, పరిపూర్ణానంద స్వామి చోటిశెట్టి మేడిశెట్టి పల్లమరాజార్యుల వారి శిష్యులు, పూర్ణానంద పల్లమరాజార్యుల వారి శిష్యులు పినపోతు అన్నవరం గారు పార్ల వాస్తవ్యులు, శ్రీ విమలానంద పేరూరు వీరరాఘవ గారు మాకు స్వప్నం అండి ఈయన తాళరేవు వాస్తవ్యులు.
పూర్ణానందం పల్లవరాజు.
అట్లాగే జ్ఞానాతీత మల్లా వెంకటవర్మ గారు తాళరేవు వాస్తవ్యులు. వీరందరూ కూడా మనం పిలుపునందుకుని వచ్చి మనకి ఈ కార్యక్రమాన్ని ఎలా జరుగుతుంది, పొద్దులు చూస్తే ఒక మనిషి కూడా లేడు, నేను ఒక్కనే కనిపిస్తున్నాను, ఇక్కడ నా అక్కలు కనిపిస్తున్నారు నా చుట్టూ, ఎలా జరుగుతుంది అని చందు ఆందోళన చెందాము. కానీ గురుమూర్తి చాలా చక్కగా నిర్వహణ చేశాడు. ఈ సభ అయిన తదుపరి మరల సభ ఉంటుంది. స్వామి ప్రజ్ఞాన లక్షణానంద స్వాముల వారి యొక్క పూజాదిక ముహూర్తప్పుడు అనంతరం భోజన ప్రత్యర్థాల అనంతరం సభ జరుగుతుంది. ఈ సభకు మహామంగళహారతిస్తూ ఈ వచ్చినటువంటి ప్రతి సభ్యులకు కూడా నా శిరస్సాష్టాంగ దండ ప్రణామములు అర్పిస్తున్నాం. జై సద్గురు మహారాజుకి.
మీరు ఎంత మహనీయులో, మీ శిశువులను చూస్తూ ఉంటే మాకు ఆనందమైంది. ఆయన
పాడక్
ఇవాళ కార్యక్రమం అంతా మీదేనమ్మా.
పాలు అవి అయిపోతుంది అక్కడ మాకు.
అయిపోతున్నాక
జై సద్గురు మహారాజ్కి
జై.
స్థిరమగ మీ పదవన సుస్థిరమగ సంస్థాపనంబు చేసి జనులకును PARIPURNA బోధన ప్రకటపరిచిన మరి శివరామార్యులకు మంగళమనరే. నిత్య హాయురాజపుడు మంగళమనరే.
దా దాకా
పొంగు సిద్ధాంత పూర్ణుల ఎరుకాను, పొంగు సిద్ధాంత పొంగుల ఎరుకాను, మంగా పరిచిన గురు పారంపర్యులకు మంగళమనరే. ఆంజనేయములకు మంగళమనరే. నిరతమ జగమైన మరుపన ఎరుక లేక మాయన లేకను పరిపూర్ణులైనట్టు గుణము మరువని స్థాతి చెంది మంగళమనరే. నిత్యము శోభ మంగళమనరే. అల్లాలింగములకు అవివేద మధుమాయ సన్నారిత గురు సభగుణాధీశులకు మంగళమనరే. నిత్యము శోభ మంగళమనరే. మరియు వేదస్తులకును పరమతత్వశాలులకును నిరత వేదాంత సర్వజనైన సాధుజనులకును ఆరతి ఇదిగో, మంగళారతి ఇదిగో, సద్గురుమూర్తి ఆరతి ఇదిగో. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణాయ సాంరూపాయ మంగళం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణాయ సాధురూపాయ మంగళం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణాయ సాధురూపాయ మంగళం. సద్గురుదేవాయ మంగళం. జయ సద్గురు. జై.
ఉంది కాబట్టి అందరూ కూడా మీరు ఎంతసేపు ఉండమంటే అంతసేపు ఉన్న శిశువుని సంపాదించండి ఆయన.